ఉమ్మడి ఖమ్మం జిల్లాలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. గుండాల, ఆళ్లపల్లి ఏజెన్సీ మండలాల్లో కిన్నెరసాని ఉప్పొంగుతోంది. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కిన్నెరసాని, తాలిపేరు ప్రాజెక్టులు నిండు కుండల్ని తలపిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తూ ఉండడంతో కిన్నెరసాని ప్రాజెక్టులోకి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో ప్రాజెక్ట్ నీటి మట్టం నాలుగు వందల ఏడు అడుగులకు గాను నాలుగు వందల నాలుగు అడుగులకు చేరుకుంది. నదీ పరివాహక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరూ నదిని దాటే ప్రయత్నం చేయొద్దని అధికారులు హెచ్చరించారు. మరోవైపు పాలేరు, వైరా, లంకాసాగర్ ప్రాజెక్టులు కూడా పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకున్నాయి. ఏజెన్సీలో కురుస్తున్న భారీ వర్షాలకి పలు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. చర్ల మండలం తాలిపేరు ప్రాజెక్టుకి భారీగా వరద వస్తూ ఉండడంతో ఆరు గేట్లు ఎత్తి ముప్పై ఐదు వేల క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. అటు మున్నేరుకి గంట గంటకి వరద ఉధృతి పెరుగుతోంది. దీంతో మున్నేరు పరివాహక ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ఖమ్మం మున్నేరు వాగు వద్ద నుంచి మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ అందిస్తారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా గత మూడు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరో రెండు రోజుల పాటు భారీ వర్ష సూచన ఉన్నటువంటి నేపథ్యంలో జిల్లా కలెక్టర్లు, అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. గత ఏడాది భారీ వర్షాలు, వరదలతో తీవ్ర నష్టం కలిగించినటువంటి నేపథ్యంలో ముందస్తు చర్యలు తీసుకుంటుంది. తాలిపేరు ప్రాజెక్టు చూస్తే తాలిపేరు ప్రాజెక్టు ఇప్పటికే ఆరు గేట్లు పూర్తి స్థాయిలో ఎత్తి కిందికి ముప్పై ఎనిమిది వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. ఇక పాల్వంచ కిన్నెరసాని ప్రాజెక్టు గంట గంటకు కూడా వరద ఉధృతి పెరుగుతోంది. పూర్తి స్థాయి నీటి మట్టం నాలుగు వందల ఏడు అడుగులకు ఇప్పుడు ప్రస్తుతం నాలుగు వందల నాలుగు పాయింట్ మూడు అడుగులకు చేరుకుంది. సాయంత్రం రెండు గేట్లు ఎత్తి నీటిని కిందికి విడుదల చేసే అవకాశం ఉంది. కాబట్టి కిన్నెరసాని పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఇక ఆళ్లపల్లి, గుండాల, ఇల్లెందు, మణుగూరు, కరకగూడెం ఏజెన్సీ ప్రాంతాలలో చాలా చోట్ల కూడా వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ప్రమాదకరంగా ప్రవహిస్తున్నటువంటి వాగుల్ని, చెరువుల్ని ఎవరు కూడా దాటే ప్రయత్నం చేయవద్దని కలెక్టరు, అధికార యంత్రాంగం హెచ్చరించింది. అక్కడ బ్యారికేడ్స్ కూడా ఏర్పాటు చేసి ముందస్తు చర్యలు చేపట్టినటువంటి పరిస్థితి ఉంది. మున్నేరు కూడా నిన్న సాయంత్రం నుంచి గంట గంటకు వరద ఉధృతి పెరుగుతోంది. ప్రస్తుతం పద్నాలుగు అడుగులు దాటి ప్రవహిస్తోంది. ఇంకా పైనుంచి గనుక అంటే ఉమ్మడి వరంగల్ జిల్లాల మహబూబాబాద్ జిల్లా నుంచి ఎక్కువగా వరద గనుక వస్తే మున్నేరు వరద ఉధృతి ఇంకా పెరిగే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో మున్నేరు పరివాహక ప్రాంత ప్రజలను కూడా జిల్లా మంత్రి, కలెక్టర్, అధికార యంత్రాంగం హెచ్చరి హెచ్చరించారు. అవసరమైతే ఈ పరివాహక ప్రాంత ప్రజలు ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాల్సి ఉంటుందనేది సూచన జారీ చేశారు. లంకాసాగరు, పాలేరు, వైరా రిజర్వాయర్లు కూడా పూర్తి స్థాయి నీటి మట్టాన్ని దాటి అలుగులు అలుగులు ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది జిల్లా మొత్తం కూడా ఒక మోస్తారు వర్షం అయితే ప్రస్తుతం కురుస్తుంది. ఇంకా పలు చోట్ల వరద ఉధృతి పెరిగే అవకాశం ఉంది కాబట్టి ముందస్తు చర్యలు, జాగ్రత్తలు తీసుకోవాలని అధికార యంత్రాంగం సూచిస్తుంది. కెమెరామెన్ అపారాతో నారాయణ, టీవీ నైన్, ఖమ్మం.